Hello hi friends, welcome to my channel SunithaVenkat creations. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనకు వచ్చిన అప్డేట్ ఏమిటంటే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా భారీ శుభవార్త అండి. మహిళలకు సంబంధించిన ప్రతి నెల కూడా మనకైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం 1500 రూపాయలు ఇస్తామనేది చెప్పారు. సంక్రాంతికి కానీ ఇస్తామని చెప్పారు. కానీ ఇస్తామని చెప్పి దీన్ని అయితే రద్దు చేశారు. అంటే రద్దు అంటే ఈ పథకాన్ని అయితే రద్దు చేయలేదు, కానీ ఇస్తామని చెప్పి మాటలు మాత్రం రద్దు చేశారు. అయితే దీనికి సంబంధించిన మనకు ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. ఇంకా మీదటకు మీకు 1800 రూపాయలు అయితే కాదు, 18,000 రూపాయలు ప్రతి మహిళలకు కూడా ఇస్తారు. అయితే ఈ డబ్బులు ఎప్పటి నుంచి వేస్తారు, ఎందుకు సంక్రాంతి కానుకగా ఇస్తామని చెప్పి 1500 రూపాయలు ఎందుకు రద్దు చేశారు, ఎందుకు ఆపేశారు, ఎందుకు ఇవ్వలేదు, ఎప్పటి నుంచి చేస్తారు, అలాగే దీన్ని ఎలా అప్లై చేసుకోవాలి, దీని గురించి పూర్తి వివరాలు వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మనకైతే ఎలక్షన్ కన్నా ముందే కూడా మనకు మేనిఫెస్టోలో భాగంగా ప్రతి మహిళకు కూడా నేను గెలిచిన తర్వాత 1500 రూపాయలు మహిళకు ఖర్చుకు, పుష్పాలకు, నీటి కోసం అని చెప్పేసి ఇస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్పింది. కానీ మనకు ఇప్పటికే 4 నెలల నుంచి ఇస్తామని చెప్తున్నారు. కానీ కరెక్ట్ డేట్ అనేది కన్ఫర్మ్ అయితే రాలేదు. మొన్న పోయిన సంక్రాంతి కానుక సంక్రాంతికి అయితే మహిళలకు ఇస్తామని చెప్పారు. అది కూడా మళ్ళీ కూడా పోస్ట్ పోన్ చేశారు. అది పోస్ట్ పోన్ చేయడానికి కారణం ఏంటంటే ప్రతి మహిళలకు కూడా 1500 రూపాయలు అనేది ఇస్తామని అయితే చెప్పారు కదా. అయితే దీనికి సంబంధించి రద్దు చేశారు. ఎందుకంటే ప్రతి మహిళలకు కూడా 1500 రూపాయలు అయితే దాన్ని ప్రతి నెల కూడా 1500 రూపాయల నుండి ఇవ్వాలి కదా. అలా కాకుండా ప్రభుత్వం ఏం మాట్లాడుతుందంటే ప్రభుత్వం అయితే 1500 రూపాయలు కాకుండా సంవత్సరానికి ఒకేసారి 18,000 రూపాయలు అయితే ఇస్తామని ఈ సంవత్సరానికి 18,000 రూపాయలు అనేది మహిళలకు ఇచ్చేలా చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుంటున్నారు. ఎందుకంటే ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇవ్వటం కంటే సంవత్సరానికి ఒకేసారి 18 రూపాయలు కనుక ఇస్తే ప్రజలందరూ కూడా సంతోషపడతారు అని చెప్పేసి ప్రభుత్వం అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అలా అయితే నిర్ణయం తీసుకున్నారు. ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇవ్వడం కంటే సంవత్సరానికి ఒకేసారి 18,000 రూపాయలు అనేది ఒకేసారి చేయడం బెటర్ అని చెప్పేసి ప్రభుత్వం అయితే చేస్తుంది. అందుకని చెప్పేసి మనకైతే సంక్రాంతి కానుకగా ఇవ్వడానికైతే రద్దు చేశారు. ఫిబ్రవరి ఎన్నో తారీఖు నుంచి అప్లై చేసుకోవాలి అని ఇవ్వడానికైతే రద్దు చేశారు. ఫిబ్రవరి ఎన్నో తారీఖు నుంచి అప్లై చేసుకోవాలి అని చూసుకున్నట్లయితే ఫిబ్రవరి 2వ తారీఖు నుంచి ఏదైనా అప్లై అయితే చేసుకోవాలి. అప్లై చేసుకుంటే మనకు అంతవరకు ఒక నెల వారి వరకు వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. అంటే మన పేరు మీద ఆస్తి ఉందా, ఏమేమి ఉన్నాయి, డీటెయిల్స్ అన్నీ కూడా, మీ కార్డులో ఎవరికైనా ఉద్యోగం ఉందా, మీ కార్డులో ఎవరైనా పెన్షన్ పొందుతున్నారా, మీకు పంట పొలాలు ఎన్నెన్నో ఉన్నాయా, ఆస్తులు ఎంత ఉన్నాయి, ఇవన్నీ కూడా అప్పుడైతే మీకు డబ్బులు అనేది మీ బ్యాంకులోకి వేస్తారు. అంటే ఎవరన్నమాట ఇవన్నీ కూడా చెక్ చేసుకున్న తర్వాత మార్చి నుంచి ప్రతి ఒక్కరికి కూడా ఈ డబ్బులు అయితే పడతాయి. ఎవరికైతే అర్హులు ఉంటారో, అర్హత కలిగిన వాళ్ళు వాళ్ళందరూ కూడా పడతాయి. అలాగే మనకైతే ఫిబ్రవరి నెలలో ఉచిత బస్సు అనేది ఇస్తున్నారు. ఉచితంగా మనకు జిల్లాలో ఫిబ్రవరి నుంచి ఉచిత బస్సు కూడా ఇస్తున్నారు. అయితే ఈ ఉచిత బస్సు అనేది చాలామంది ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఆంధ్రప్రదేశ్ అంతా కూడా మనం తిరగచ్చు అనుకుంటున్నారు. కానీ అయితే కాదు, కేవలం మన జిల్లాలకు సంబంధించి మీకు మీరు ఏ జిల్లాలకు అయితే ఉన్నారో ఆ జిల్లాలకు మాత్రమే అయితే ఉండవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.